Hello guys, welcome to Souji small kitchen. శ్రావణ మాసం వచ్చింది కదండి. అమ్మవారికి ఇష్టమైన ప్రసాదాలు చేసి పెట్టాలని అందరూ అనుకుంటారు. ఏం ప్రసాదం చేయాలరా అని ఆలోచిస్తుంటారు కదా. ఇలా నేతి bobbatlu చేసి పెట్టండి, ఈజీగా అయిపోతాయి, టేస్ట్గా కూడా ఉంటాయి, అమ్మవారికి కూడా చాలా ఇష్టం అండి. మన నేతి bobbatlu చేయడం అంటే చాలా కష్టం అనుకుంటాం కానీ చాలా ఈజీగా చేసుకోవచ్చు అండి. ఈ శ్రావణ మాసంలో చాలా ఫెస్టివల్స్ ఉంటాయండి. అమ్మవారికి వరలక్ష్మి వ్రతం అని, రాఖీ పండుగ అని అన్నీ కూడా ఫెస్టివల్సే కదండి. ఈ ఫెస్టివల్స్కి ఏ స్వీట్ చేయాలన్నా కానీ కొత్తగా చేయాలని చెప్పి చాలామంది అనుకుంటారు. ఇలా కొత్తగా నేతి bobbatlu అనేవి చేసుకున్నాం అనుకోండి, ఎంత ఎమ్మిగా ఉంటాయంటే మనం తింటుంటే చాలా తినాలనిపిస్తుంది. అమ్మవారికి కూడా చాలా ఇష్టమైన ప్రసాదం కాబట్టి మనం ఈజీగా చేసేసుకోవచ్చు. అందుకోసం మనకు మెయిన్ కావాల్సింది శనగపప్పు అండి. ఈ శనగపప్పుని మంచిగా నీట్గా ఒక 4 టైమ్స్ అయినా వాటర్లో బాగా వాష్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయినా 1 అవర్ అయినా వాటర్లో బాగా నానబెట్టుకోండి. ఆ నానబెట్టుకున్న శనగపప్పుని ఒక 4 విజిల్స్ వచ్చేంత వరకు మంచిగా కుక్కర్లో ఉడకబెట్టుకోండి. శనగపప్పు అనేది బాగా మెత్తగా ఉడికిపోవాలి. అలా ఉడికిపోతేనే మనకు ఈ bobbatlu అనేవి చాలా టేస్ట్గా ఉంటాయి. అందుకోసమే శనగపప్పుని బాగా ఉడికించుకోండి. అలా ఉడికిపోయిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసి దాంట్లో ఉన్న వాటర్ అంతా కూడా తీసేసి అందులో ఒక గ్లాస్ శనగపప్పుకు ఒక గ్లాస్ బెల్లం యాడ్ చేయండి. మీకు స్వీట్ తక్కువగా కావాలనుకుంటే ఒక గ్లాస్ శనగపప్పుకు అర గ్లాస్ బెల్లం యాడ్ చేసినా సరిపోతుందండి. స్వీట్ అనేది తక్కువగా ఉంటుంది. ఇలా బెల్లం యాడ్ చేసిన తర్వాత శనగపప్పులో గ్యాస్ మీద పెట్టి ఈ బెల్లం అంతా కరిగేంత వరకు శనగపప్పుని బాగా ఇలా కలుపుకుంటూ ఆ బెల్లం అంతా కరిగించుకోండి. అలా కరిగించుకోవడం వల్ల ఆ బెల్లంలో ఈ శనగపప్పు కూడా ఉడికిపోయి మనకి ఈ శనగపప్పు అనేది గట్టిగా అయిపోతుంటుంది. చూస్తున్నారుగా, మొత్తం కూడా ఇలా గట్టిగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. అలా గట్టిగా అయిపోతేనే మనం ఇది మొత్తం కూడా బాల్స్ లాగా చేయడానికి ఈజీగా ఉంటుంది. మనం బొబ్బట్లో ఈ పిండి పెట్టేటప్పుడు మనకు బయటికి రాకుండా మంచిగా ఉంటుంది అనమాట. అందుకోసం గట్టిగా అయ్యేంత వరకు ఉడికించుకొని, మీకు ఇలా ఉడికించుకోవడం కష్టం అనిపిస్తే ఇది మొత్తం కూడా మనం మిక్సీలో వేసి గ్రైండ్ కూడా చేసుకోవచ్చు. కానీ ఇలా ఉడికించుకుంటేనే చాలా రుచిగా ఉంటుందండి మధ్యలో ఈ పూర్ణం పెట్టినప్పుడు. అందుకోసం ఇలా ఉడికించుకోండి. అలా ఉడికిపోయిన దాన్ని మనం గ్యాస్ ఆఫ్ చేసి ఫ్యాన్ కింద పెట్టి చల్లారేంత వరకు చల్లార్చుకోండి. అది చల్లారేలోపు ఇప్పుడు మనం మైదా పిండి తీసుకొని దాంట్లో కొంచెం సాల్ట్ వేసి అలాగే కొంచెం వాటర్ వేసుకుంటూ మైదా పిండి మొత్తం కూడా మంచిగా సాఫ్ట్గా కలుపుకోవాలి. మనం మైదా పిండి ఎంత సాఫ్ట్గా కలుపుకుంటే మన bobbatlu అనేవి అంత రుచిగా ఉంటాయి. ఇలా జోరకగానే కలుపుకోవాలి మనం మైదా పిండి అనేది. bobbatlu చేయాలన్నప్పుడు మైదా పిండి ఎప్పుడైనా గట్టిగా కలుపుకోవద్దు. అలా గట్టిగా కలుపుకుంటే bobbatlu అస్సలు రావండి. అందుకోసం మైదా పిండిని ఎప్పుడైనా ఇలా కొంచెం జోరకగానే కలుపుకొని దాంట్లో కొంచెం మనం ఆయిల్ కానీ గీ కానీ యాడ్ చేయాలి. ఈ మొత్తం ఈ పిండి అంతా కూడా మునిగేంత వరకు మనం గీ యాడ్ చేసి మొత్తం మంచిగా కలుపుకొని ఒక 15 మినిట్స్ అయినా 10 మినిట్స్ అయినా మూత పెట్టి మనం పక్కకు వదిలేసామనుకోండి, ఈ పిండి అంతా కూడా సాఫ్ట్గా అయిపోతుంది. మనం bobbatlu చేసేటప్పుడు చాలా అంటే చాలా సాఫ్ట్గా వస్తాయి bobbatlu అనేవి, గట్టిగా రాకుండా. ఇప్పుడు మన పూర్ణం కూడా మొత్తం కూడా చల్లారిపోయిందండి. మనం మైదా పిండిలో పెట్టుకోవడానికి రెడీగా అయిపోయింది. ఆ పూర్ణం కూడా మంచి బాల్స్ లాగా మొత్తం కూడా ఎంత మంచిగా వస్తుందో చూడొచ్చు. అలా రెడీ చేసుకున్న పూర్ణాన్ని ఇప్పుడు మనం రెడీ చేసుకున్న మైదా పిండిలో మధ్యలో ఇలా బాల్స్ లాగా చేసుకుని అందులో పెట్టుకొని ఆ మైదా పిండితో మొత్తం కూడా కవర్ చేసుకోవాలి. చూస్తున్నారుగా, మొత్తం మనం ఇలా కవర్ చేసుకొని ఆ కవర్కు ఆయిల్ రాసుకొని ఆయిల్ అని కానీ గీ కానీ మీ ఇష్టం అండి. ఇలా రాసుకొని ఆ కవర్ పైన మనం రెడీ చేసుకున్న పిండిని పెట్టుకొని చపాతీలాగా ప్రెస్ చేసుకుంటూ ఒత్తుకోవాలండి. మన పిండి అనేది సాఫ్ట్‌గా ఉంటే మనం ఇలా ప్రెస్ చేయంగానే మంచిగా బచ్చాలు అనేవి చాలా అంటే చాలా బాగా వస్తాయి. మీకు అలా చేతితో ప్రెస్ చేయడం రాకపోతే మాత్రం దానిపైన ఇంకో కవర్ కూడా పెట్టుకొని మనం చేతిని ఇలా మామూలుగా ఇలా అన్నా కానీ మంచిగా బచ్చాలు అనేవి చాలా అంటే చాలా బాగా వస్తాయండి. కొంచెం కవర్‌కు గీ గాని, ఆయిల్ గాని రాసి పైన మనం ఇలా చేతితోని ఇలా ప్రెస్ చేస్తుంటే మొత్తం కూడా పల్చగా ఎంత బాగా వస్తాయో ఈ బచ్చాలు అనేవి చాలా అంటే చాలా బాగా వస్తాయండి. చూస్తున్నారుగా ఒక ప్యాన్ పెట్టి ప్యాన్ హీట్ అయిపోయిన తర్వాత దానిపైన గీ గాని, ఆయిల్ గాని వేసి ఇప్పుడు మనం రెడీ చేసుకున్న బచ్చాలని వేసుకొని పైన కొంచెం గీ వేసుకుంటూ మంచి 2 సైడ్స్ కూడా మంచిగా కాల్చుకోవాలండి. మనం ఎక్కువ కాల్చొద్దు ఈ బచ్చాలు అనేవి. ఎక్కువ కాల్చామనుకోండి గట్టిగా ఉంటాయి. అందుకోసమే ఎక్కువ కాల్చకుండా కొంచెం కొంచెం గీ వేసుకుంటూ 2 సైడ్స్ కూడా మామూలుగా కాల్చుకుంటే సరిపోతుంది. మీరు చూడొచ్చు మనం మైదా పిండి లోపల పెట్టిన పూర్ణం అనేది కొంచెం కూడా బయటికి రాకుండా ఎంత బాగా ఉందో. అందుకోసమే ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్‌తో చేసుకోండి. చాలా అంటే చాలా బాగా వస్తాయి ఈ బచ్చాలు అనేవి. ఇలా కాల్చుకున్న బచ్చాలని ఒక ప్లేట్‌లోకి తీసుకొని వేడి వేడిగా మనం ఇలా మలుచుకొని చల్లారిన తర్వాత ఒక డబ్బాలో పెట్టుకొని మనం తెల్లారి తిన్నా కానీ 2 డేస్ తిన్నా కానీ కొంచెం కూడా పాడవకుండా ఎంత బాగా ఉంటాయంటే సాఫ్ట్‌గా కూడా ఉంటాయండి. ఇలా మలుస్తే అలా మలిగిపోతున్నాయి. చూస్తున్నారుగా ఎంత సాఫ్ట్‌గా వచ్చాయో. ఇంట్లో మనం ఇలా బచ్చాలు చేసుకున్నప్పుడు సాఫ్ట్‌గా వస్తేనే చాలా టేస్ట్‌గా ఉంటాయి. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్‌లో చేసుకోవచ్చు. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ శ్రావణ మాసంలో ఏ పూజలు చేసుకున్నా కానీ ఈజీగా అయిపోయే recipe అంటే ఈ బచ్చాలేనండి. అమ్మవారికి ప్రసాదం కూడా పెట్టుకోవచ్చు. అలాగే మనం రాఖీ పండుగ వస్తుంది కాబట్టి స్వీట్ కూడా తినాలనిపించినప్పుడు ఇలా బచ్చాలు కూడా చేసుకోవచ్చు అండి. చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది కాబట్టి కంపల్సరీ ట్రై చేయండి. మనం ఆయిల్ వేయకుండా ఓన్లీ గీతోనే చేసాం కాబట్టి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అందుకోసమే ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.